CM Chandrababu Polavaram project పర్యటన కొనసాగుతోంది. ఏరియల్ సర్వే ద్వారా ప్రాజెక్టు పనుల్ని పరిశీలించారు చంద్రబాబు. అనంతరం ప్రాజెక్టు పనుల పురోగతిపై అధికారుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. కాసేపట్లో అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. పోలవరం స్టేటస్ ను స్వయంగా పరిశీలించారు. ఆపరేషన్ పోలవరం మొదలుపెట్టిన చంద్రబాబు జెట్ స్పీడ్ తో ప్రాజెక్టును పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రాజెక్టు స్థితిగతుల్ని పాయింట్ టు పాయింట్ చెక్ చేశారు CM Chandrababu. నిర్మాణాల పురోగతిపై అధికారుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు పనుల గురించి అధికారులు చంద్రబాబుకు వివరించారు. అనంతరం కాపర్ డ్యాం కు చేరుకున్న చంద్రబాబు అక్కడ జరుగుతున్న పనుల్ని పరిశీలించారు. Spillway, coffer dam, diaphragm wall ను పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టుపై అధికారులతో చంద్రబాబు మధ్యాహ్నం సమీక్ష నిర్వహించనున్నారు. చంద్రబాబు వెంట ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు, ఇతర అధికారులు ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం పర్యటనలో ఒక ఘట్టం పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఉదయం హెలీప్యాడ్ దిగిన తర్వాత నేతలను కలిసిన తర్వాత ఆయన నేరుగా ప్రాజెక్టుని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు వెళ్ళడం జరిగింది. ప్రాజెక్టు అలాగే స్పిల్వే నిర్మాణ పనులు, గేట్లు, అలాగే ఆ గైడ్ బండు, అలాగే డయాఫ్రమ్ వాళ్ళు, ఎర్తకం రాక్ఫిల్ డ్రామ్ సంబంధించి పనులు ఏ మేరకు జరుగుతున్నాయి, అలాగే గతంలో డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్న నేపథ్యంలో ఆ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, అలాగే అప్పర్ లోయర్ కాపర్ డ్యామ్ పనులకు సంబంధించి ఇలా అధికారులను పూర్తి స్థాయిలో వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ డయాఫ్రమ్ వాల్ దగ్గర అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ఆయన తిలకించడం జరిగింది. ఆ ఫోటో ఎగ్జిబిషన్లో ఏ విధంగా డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది ఏంటనే అధికారులు పూర్తిగా చంద్రబాబుకు వివరించడం జరిగింది. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు అడిగిన కొన్ని ప్రశ్నలకు అధికారుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఒక ఎంత ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు అక్కడ పనులు పరిశీలించిన తర్వాత ఆయన నేరుగా విద్యుత్ ప్రాజెక్టు పనులకు సంబంధించి ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత శాతం పనులు పూర్తయ్యాయని కూడా ఆ పనులు కూడా పరిశీలించడం జరిగింది. మొత్తం దాదాపు గంట 20 నిమిషాల పాటు ఆయన క్షేత్రస్థాయిలో పనులన్నీ కూడా పరిశీలించి మరికొద్దిసేపట్లోనే ఆయన ప్రాజెక్టు ఎగువ భాగాన్ని పైన ఉన్నటువంటి భాగానికి రానున్నారు. ఇక్కడ కొద్దిసేపు లంచ్ తర్వాత ఆయన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించున్నారు. ఈ సమావేశం కూడా దాదాపు గంట పాటు కొనసాగనుంది. అయితే సమీక్షా సమావేశంలో అధికారులు ఇస్తున్నటువంటి నివేదిక, అలాగే ఇప్పటి వరకు ఆ పనులు పూర్తయినటువంటి విధానం, ఇంకా సమయం అంటే పనులు పూర్తిగా మొత్తం కంప్లీట్ కావడానికి ఎంత సమయం పడుతుంది అనే దాని మీద అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన తర్వాత ఒక క్లారిటీకి రానున్నారు. ఆ చంద్రబాబు నాయుడు క్లారిటీకి వచ్చిన తర్వాత ప్రాజెక్టులు ఏ మేరకు ఎప్పటికి పూర్తవుతుంది, ఎప్పటికి పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొస్తామనేది ఆయన అనంతరం మీడియా సమావేశంలో వివరాలు కూడా వెల్లడించున్నారు. అంటే ఇప్పటి వరకు అధికారులు పొందుపరిచిన నివేదికలో కేవలం 49.79% పనులు మాత్రమే పూర్తయినట్లు అధికారులు ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. ఆ నివేదికను ఇప్పటికే చంద్రబాబు నాయుడికి ఈ సమీక్షా సమావేశంలో పూర్తిగా వివరించి మొత్తం ఎక్కడ పనులు ఏ మేరకు ఎంతవరకు ఎలా జరుగుతున్నాయి, గతంలో 2014 నుంచి 19 వరకు పనులు ఏ విధంగా జరిగాయి ఆ సమయంలో, అలాగే 2019 నుంచి ఇప్పటి వరకు మే 24 వరకు ఎంతవరకు పనులు జరిగాయి అనేది కూడా నివేదిక తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు అంటే 2017-18లో కాస్ట్ రివైజన్ కమిటీ ఏదైతే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అనే దానిపైన ఒక నివేదిక అయితే సమర్పించడం జరిగిందో దాని ప్రకారం ఇప్పుడు ఈ Polavaram Project నిర్మాణం చేయడానికి ఇంకా కాస్ట్ ఏ విధంగా పెరుగుతుంది అనేది కూడా ఒక అంచనా వేరున్నారు. మరోవైపు ముఖ్యంగా డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో అక్కడ ఎర్తకమ్మ రాక్ఫిల్ డ్యామ్ నిర్మించడానికి సంబంధించి, అలాగే ఇప్పటి వరకు ఏర్పడినటువంటి గ్యాప్లు ఫిలప్ చేయడానికి ఎంత సమయం పడుతుంది, అక్కడ మరో కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలంటే ఎంత సమయం పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది, దీని మీద పూర్తి స్థాయిలో ఆయన అధికారులతో చర్చించనున్నారు. ఆ చర్చ అంతా సమీక్షించిన తర్వాత ఆయన ఒక నిర్ణయానికి వచ్చి దానిపైన Polavaram Project నిర్మాణ పనులపైన ఆయన పూర్తిగా ఒక నోట్నైతే కూడా తయారు చేసి నివేదికనైతే కూడా తయారు చేయనున్నారు. ఆ తర్వాత కేంద్రం నుంచి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడానికి కేంద్ర సహకారం ఏ మేరకు అవసరమవుతుంది, ఏ మేరకు నిధులు అవసరమవుతాయి అనే దాని మీద కూడా ఆయన కేంద్రానికి ఒక నివేదిక ఇచ్చి ఆ తర్వాత Polavaram Project త్వరితగతిన పనులు పూర్తి చేయడానికి తీసుకోవాల్సిన అంశాలపైన దృష్టి సారించనున్నారు. సుమిత్ర,
అంటే శ్రీనివాస్, ఇప్పటివరకు 49.79% పనులు పూర్తయినట్టుగా తెలుస్తుంది. అంటే 2019 నుంచి 24 మధ్యలో ఎంత శాతం వరకు పనులు పూర్తయినట్టుగా తెలుస్తుంది? అట్ the same time భూసేకరణకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ముఖ్యంగా భూసేకరణకు సంబంధించి అంటే పునరావాస కేంద్రాలకు సంబంధించి ఏదైతే ఇళ్ల నిర్మాణం ఉందో మొత్తం 1,06,000 మంది ఆ కుటుంబాలకు సంబంధించి తరలింపు ప్రక్రియ అయితే కూడా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా కేవలం 12,000 మందికి మాత్రమే ఇళ్ల నిర్మాణం జరిగింది. మిగతా వారికి అంతా కూడా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కానీ, అలాగే R&R ప్యాకేజీకి సంబంధించి నిధులు విడుదలకు సంబంధించి కానీ అంతా కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ ఇళ్ల నిర్మాణము అలాగే R&R package పనులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా కేవలం 22% పనులు మాత్రమే పూర్తయినట్లు అధికారులు తమ నివేదికలో పేర్కొనడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో అది R&R ప్యాకేజీకి సంబంధించి ఇళ్ల నిర్మాణం కానీ ఇతర పనులు పూర్తి చేయడానికి నిధులు అవసరం. ఆ నిధులు సంబంధించి కూడా కేంద్రం నుంచి ఏ విధంగా వస్తాయనేది కూడా ఇప్పుడు అందరికీ ఎవరికి అర్థం కాని ప్రశ్న. అయితే ఇప్పుడు ఉన్న అవకాశాలను బట్టి కేంద్రం నుంచి అంటే త్వరితగతినే నిధులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి రాష్ట్ర అధికార యంత్రాంగం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ప్రభుత్వం సంబంధించి ఇచ్చిన నివేదిక మీద మళ్ళీ పీపీ అధికారులు కానీ లేదంటే ఆ కేంద్ర ప్రభుత్వం కానీ మళ్ళీ ఏమైనా నివేదిక కోరుతుందా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ఆధారంగానే నిధులు విడుదల చేసే అవకాశం ఉంటుందా అనే దాని మీద కూడా కొంత చర్చ అయితే కూడా జరుగుతుంది. అయితే మొత్తానికి సంబంధించి దాదాపు ఇంకా ఇప్పటి వరకు కేవలం 21,000 కోట్ల రూపాయలు మాత్రమే ప్రాజెక్టుకి ఖర్చు అయినట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రాజెక్టు ఖర్చు అయిన సమయంలో అంటే పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా రావడానికి ముందే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 4,700 కోట్ల రూపాయల మేర ఖర్చు చేసింది. అయితే అవి కాకుండా ఇంకా ప్రభుత్వం అంటే ఖర్చు చేసిన నిధులు సంబంధించి దాదాపు 1,600 కోట్ల రూపాయల మేర రాష్ట్ర ప్రభుత్వానికి Polavaram Project ఖర్చు పెట్టిన నిధులు రావాల్సి ఉంది. ఈ నిధులతో పాటు జాతీయ ప్రాజెక్టు రాకముందు ప్రభుత్వం ఖర్చు చేసినటువంటి నిధులు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా అధికారులు ఒక నివేదిక తయారు చేయనున్నారు. ఆ నివేదిక ఆధారంగా అలాగే ఇప్పుడు పెరిగినటువంటి రేట్లు అంటే కాస్ట్ రివిజన్ కమిటీ ఏ విధంగా చూస్తుంది దాని మీద కూడా నిధులు ఎంత ఖర్చు అవుతాయనే దాని మీద కూడా ఇప్పుడు సమీక్షా సమావేశం అనంతరం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఒక నివేదికను కేంద్రానికి సమర్పించే అవకాశం ఉంది.
అంటే శ్రీనివాస్, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నివేదిక సమర్పిస్తుందో అది సరిపోతుందా? మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఎంక్వైరీ అలా నివేదిక ఏమైనా ఉంటుందా? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిధుల సమీకరణ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏం జరగబోతుంది?
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే 2017-18లో కాస్ట్ రివైజన్ కమిటీ ఏదైతే Polavaram Project అధికారులు సమర్పించిన నివేదిక మేరకు ఒక 47,900 కోట్ల రూపాయల మేర ఖర్చు అవుతుందని చెప్పి ఒక నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ప్రకారమే Polavaram Project నిర్మాణ పనులన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు పెరిగిన అంటే 2017-18కి సంబంధించి కానీ ఇప్పుడు 24కి సంబంధించి కానీ రేట్లంతా కూడా కొంత పెరిగిన సందర్భం అయితే కూడా ఉంది. ఇప్పుడు కాస్ట్ రివిజన్ కమిటీ మళ్ళీ ఏ విధంగా ఏమైనా సూచనలు చేస్తుందా, మళ్ళీ ఏమైనా కమిటీ కేంద్రం వేసే అవకాశం ఉంటుందనే దాని మీద కూడా కొంత ఆలోచన అయితే కూడా జరుగుతుంది. అయితే గతంలో 2018-17 టైంలో కాస్ట్ రివిజన్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం 47,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆ ప్రాజెక్టు ఖర్చు అవుతుందనే దానికి, కానీ ఇప్పుడు పెరిగిన రేట్లు సంబంధించి కానీ చూస్తే ఇంకా అదనంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. దానికి ఎంత మేరకు ఇంకా పెరుగుతుంది అనే దాని మీద కూడా ఇప్పుడు అధికారులతో ఈరోజు చర్చించిన దాన్ని బట్టి ఒక ప్రభుత్వం ఒక నిర్ణయానికి రానుంది.
Okay,
ఆ తర్వాత ప్రాజెక్టుకు సంబంధించి ఎంత మేరకు ఖర్చు అవుతుంది ఏంటనేది కూడా ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది.
thank you Srinivas for the updates.